హాయ్ ఫ్రెండ్స్, ఇది నిన్న నిజామాబాద్ నుండి వచ్చినాక ఏం పని చేయాలో అర్థం కాలేదు. అన్ని బోర్లు తోమేసినాక నెయ్యి చేశానండి. కొంచెం ఉండే మీగడ, ఇలా ఎంత మీగడ ఉంటుందో అంత నెయ్యి వస్తుందండి. చూడండి ఎంతగా వచ్చింది, ఒక చిన్న కప్పడ వచ్చింది. ఇలా ఇంట్లోనే నెయ్యి చేస్తానండి. ఇట్లా మీగడని స్టవ్ మీద పెట్టేసి చాలాసేపు కలుపుతూ ఉంటే ఇంత మంచి నెయ్యి వస్తుంది. అది ఇట్లా సిలిండర్ మీద వచ్చి గ్రైండర్లో పట్టడం అలా చాలా వేస్ట్ అవుతుంది. ఈ తెల్లవారి పాపకి ఆలు పరాటా చేసి ఇచ్చాను. ఇవాళ మా అమ్మయ్యకి గురువారం రోజు నైవేద్యం పెట్టానండి. ఏ శుభకార్యం చేసినా ముందు పెద్దవాళ్ళ ఆశీస్సులు పొందాలండి. అలా నైవేద్యం పెట్టుకోవాలి. ముందు ముందు ఇలా రొయ్యల కూర తెచ్చాడు. ఎప్పుడు చికెను అట్లా పెడతాము, వద్దు అని రొయ్యలు తెచ్చాను. నాకు గ్రీన్ గ్రీన్ భయపడకండి, అది కళ్యామాకు కొత్తిమీర అందులోనే వేసి పిల్లలు పడేస్తారని అందులోనే వేసేసి గ్రైండర్ పట్టాను. అప్పుడు పాలు పరాటా చేసిన తర్వాత కొంచెం పిండి పక్కన పెట్టాను ముందే. అది కొన్ని పూరీలు చేశాను. ఇటు సైడు అది రొయ్యలు వండేసాను, గంగ రొయ్యలు పెద్దవి. నేను అన్నీ ఇటు ఇటు ఒకటి ఇటు ఒకటి రెండు స్టవ్ల మీద రెండు చేసేస్తాను, తొందర అయిపోతాయి. పాప వెళ్ళిపోగానే పాప కూడా పరాటా పెట్టేసుకొని వెళ్ళిపోయింది. ఇలా రొయ్యల్ని ముందే అన్నీ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను. అప్పటి వరకు పూరీలు ఒత్తేసుకొని పూరీలు చేసేసుకున్నాను. మళ్ళీ తీయడిది ఏం చేయలేనని ఇలా ఆయిల్ వేడి చేసుకున్నాను. అటు రొయ్యలు ఫ్రై చేసేసాను కర్రీ కోసము. ఇలా పూరీలు కూడా చేసేసుకున్నాను. రెండు పనులు ఒకటేసారి అయిపోయినాయి. అంతలోపున బియ్యం కడిగి నానబెట్టుకున్నాను. బియ్యం కూడా పెట్టేసాను, కూర అయిపోయిందని. ఇలా రెండు రెండు పనులు చేసుకుంటే తొందర తొందర అయిపోతాయండి. ఇలా తీయడిది ఏం చేయాలి, ఎప్పుడు గులాబ్ జామ్ చేస్తా కానీ తీయడిది ఏం చేయలే అని ఇవాళ కొంచెం అదే మళ్ళీ అందులో పిండి తీసేసి కొద్దిగా చక్కెర కలిపి వేసానండి. మేము చిన్నప్పుడు అయితే తీయటప్పాలనుకుంటే చాలా తినేవాళ్ళు. మా బాబు కూడా చాలా ఇష్టము తీయటప్పాలంటే. ఒక ఐదు వచ్చేటట్టు చిన్న చిన్న చేసి చేశానండి. మనం ఏదైనా పని చేసి ఇలా ఐదు ముద్దలు చేసేసి తీయటప్పాలు చేశానండి. ఇలా నైవేద్యానికి పూరీలు, నాకు రొయ్యల కూర, ఆ తీయటప్పాలు, మళ్ళీ కార ఉండే. నేను ఊరికి వచ్చేటప్పుడు ఊరికి నుండి వచ్చేటప్పుడు పిల్లలు తింటారని కార, ఇంకా అది అప్పాలు తీసుకొచ్చాను. అన్నీ నైవేద్యంకి మనస్ఫూర్తిగా పెట్టాలండి నైవేద్యం. ఏదో ఎట్టికి పెట్టినట్టు పెట్టి అవే పూలు పిచ్చి పిచ్చి పూలు తెచ్చి పిచ్చి పిచ్చిగా ఏదో వండినామా పెట్టినామా అనకుండా మనస్ఫూర్తిగా పెడితే వాళ్ళ దీవెనలు ఎప్పుడైనా ఉంటాయి. మా అమ్మాయి చనిపోయి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుందండి, ట్వంటీ సెవెన్ ఇయర్స్ అవుతుంది. మా పెళ్ళి కన్నా ముందు చనిపోయాడు. మా అమ్మయ్య టీచరు, ఫోటోగ్రాఫరు, ఇంకా కవి, ఇంకొకటి ఉండే అండి, ఆర్టిస్ట్ ఉండే. ఇలా పెరుగు కూడా పెట్టాను, పెరుగు కూడా వేయాలి. ఇవాళ ఎగ్స్ ఉడకబెట్టడం మర్చిపోయాను. అలా హడావిడి హడావిడి చేస్తుంటే ఒక్కదాన్ని చేసుకున్నా కదా, పిల్ల పాప అయితే వెళ్ళిపోయింది, బాబు ఆఫీస్ వర్క్ ఉంటుంది. మా సార్ కూడా పని ఉందని అన్నీ అవి కూర తెచ్చిచ్చి పెట్టించా పెట్టేశాడు. ఇలా నైవేద్యం పెట్టేసి మొ మనస్ఫూర్తిగా మొక్కాలండి. ఎట్టిగా పెట్టద్దు దేవుళ్ళకి కానీ, ఇలా చనిపోయిన పెద్దవాళ్ళకైనా కానీ మనస్ఫూర్తిగా ప్రేమతో పెడితే వాళ్ళ దీవెనలు మన పైన ఉంటాయి. Thank you so much నా వీడియో చూస్తున్నందుకు.